భగీరథ ప్రయత్నం ద్వారా ఆకాశం నుంచి గంగ శివుని జటాజూటం చేరి అక్కడ నుంచి మన పుడమికి పర్వతాలను దాటుకొని, నదులను దాటుకొని సముద్రంలో ఐక్యమవుతుంది. అంటే అనేక గమ్యస్థానాల్ని చేరి ప్రయాణం సాగిస్తూ ఉంటుంది. ఒక్కొక్క చోట ఉపయోగంగాను, ఒక చోట నిరుపయోగంగాను ప్రయాణిస్తుంది. అలాగే నీటి చుక్క కూడా పడ్డ ప్రదేశాన్ని బట్టి తన ఉనికిని పెంచుకోవడమా, తగ్గించుకోవడమా, ఉపయోగం లేకుండా పోవడమా అనేది జరుగుతుంది. ఇనుము మీద అంటే కాల్చిన ఇనుము మీద పడితే తన ఉనికినే కోల్పోతుంది, ఆవిరిగా మారి. అదే నీటి చుక్క తామరాకు మీద పడితే ముత్యంలా ప్రకాశిస్తుంది. అదే నీటి చుక్క ముత్యపు చిప్పను చేరితే ముత్యంగా మారి విలువైన ఆభరణంగా మారుతుంది. అదే నీటి చుక్క మురికి కాలువలో పడితే నిరుపయోగంగా మారుతుంది. మనం కూడా అంతే. ఎవరితో కలుస్తున్నాం? అధములతోనా, మధ్యములతోనా, ఉత్తములతోనా? ఎవరితో కలిస్తే మన ఉనికిని మరింతగా పెంచుకుంటాము అనేది పెద్దవాళ్ళు అంటారు కదండి, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారని.